HRPWAO MEDIA ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఈరోజు మన యొక్క సుబ్బారెడ్డిగూడెం గ్రామంలో మనము మన సంస్థ యొక్క అవగాహన సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సదస్సులో భాగంగా ఈరోజు ఈ యొక్క సమావేశానికి సుబ్బారెడ్డిగూడెం గ్రామం నుంచి ఒకటో వార్డు నుంచి కందుకూరి హరీష్ రెడ్డి గారు అటెండ్ కావడం జరిగింది. వారు ఇక్కడ జరిగినటువంటి ఉపోద్ఘాతం అంతా విన్న తర్వాత ఈ సమస్య ద్వారా ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేయొచ్చు అని వారు విశ్వసించి ఈ సంస్థలో మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పగా మనం కూడా దానికి ఆలోచన చేసి వారిని ఈ యొక్క ఆర్గనైజేషన్ తరఫున వారికి మనము గ్రామంలో మన గ్రామ ప్రధాన కార్యదర్శిగా మనం మన యొక్క శాల్వా శాల్వా ద్వారా మన కండువా ద్వారా మనము వారిని మనము సంస్థలోకి సవినయంగా ఆహ్వానించుకుంటున్నాం. అలాగే వారికి అపాయింట్మెంట్ లెటర్ కూడా మనము అందించడం జరుగుతుంది. వారి మాటల్లో మనం వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాం. చెప్పండి హరీష్ రెడ్డి గారు.
ముందుగా నన్ను గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చిన Human Rights Protection Welfare Association organisation వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇందులో మేము జాయిన్ కావడానికి ప్రధాన కారణం ఏమిటంటే, నిన్ననే మన గ్రామంలో పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ముగియడం జరిగింది. అందులో మా అభ్యర్థిగా మాతో పాటు ఉన్న యువత మేల్కోవాలని ముందుగా ఎస్సీ రిజర్వేషన్ రావడం వల్ల మా రవితేజ రామ రవితేజ గారిని కంటెస్టెంట్గా నిలబెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎన్నో రకాల ఒత్తిళ్ళు, ఇబ్బందులకు గురి కావడం జరిగింది. అయినా దాన్ని తట్టుకొని ఏదో విధంగా పోటీలో నిలబడాలని నిలబడ్డాం నిలబడ్డాం ప్రజలు గుర్తించారు. ఒక ఇండి ఏ పార్టీ సపోర్ట్ లేకుండా ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్కి పదమూడు శాతం నుంచి పదిహేను శాతం ఓట్లు రావడం అనేది మీకే అర్థమవుతుంది. దాంట్లో ఎంత గట్టిగా సపోర్ట్ చేసిన సుబ్బారెడ్డి గ్రామ ప్రజానానికి ముందుగా నమస్కారం చేస్తున్నాను. అదేవిధంగా మాకు వెన్నందుగా ఉండి మీకేం భయం లేదు, మీకు నేనున్నానంటూ మాకు గుండె ధైర్యాన్ని నింపిన మాధవాచారి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇదే విధంగా అందరికీ తెలుసు హ్యూమన్ రైట్ ప్రొటెక్షన్ అంటే ఏమిటో. హ్యూమన్ రైట్స్ మానవ హక్కులు, మానవ హక్కులు వాటి నిబంధనలు చాలా ఉంటాయి. వీళ్ళేముంది అడగడంలే, క్వశ్చన్ చేయడంలే అని కాదు. మన మానవ హక్కుల్ని పరిరక్షణ రక్షించుకోవడం ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరి హక్కు. దానికోసం నేను ఇందులో జాయిన్ కావడం జరిగింది. దీనిలో విధంగా మన గ్రామంలో కావాల్సిన సమస్యల గురించి కానీ మీకేమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని మాకు వీలైనంత వరకు ఎంత దూరం వెళ్ళాలో వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడానికి మా చివరి ప్రయత్నం వరకు చేస్తామని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.